Hi friends, welcome back to Latha's kitchen. ఈరోజు మన కిచెన్లో ఎప్పుడు ఒకే విధంగా తినాలని బోర్ కొట్టి ఒకసారి ఇలా ట్రై చేశానండి. కానీ చాలా అంటే చాలా బాగుంది. దీనికోసం ముందుగా నేను 4 ఎగ్స్ తీసుకున్నాను. దాంట్లో ఒక కట్ చేసిన ఉల్లిపాయ, కొంచెం సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్, కారం కొద్దిగా, మీరు పచ్చిమిర్చి వేసుకోవాలన్న మీ ఆప్షన్. నేనైతే ఇక్కడ కారం తీసుకున్నాను. ఇలా మిక్స్ చేసేసుకొని దాన్ని సైడ్ పెట్టేయాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు తీసేసుకొని పేస్ట్ చేసేసాను. చేసేసాక ఒక ప్యాన్ తీసుకొని, ప్యాన్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని దీంట్లో మనం ముందుగా ఎగ్ మిక్స్ చేసేసుకున్నాం కదా, అది తీసేసుకున్నాను. ఆమ్లెట్ వేసేసానమాట. చూడండి, ఇలా ఆమ్లెట్ తిరిగేసేసి ఉడికినాక మళ్ళీ ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసేసి అందులో కొంచెం జీలకర్ర, 2 కరివేపాకు రమ్మలు వేసేసి ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా టమోటా ఉల్లిపాయ పేస్ట్, ఇది యాడ్ చేసేసాను. యాడ్ చేసాక దీంట్లో కొంచెం సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ధనియాల పౌడర్ వేసేసాను. వేసేసుకుని గరం మసాలా లైట్గా వేసానండి, మీ ఆప్షనల్ అది. ఇలా మొత్తం ఒకసారి కలిపాక మూత పెట్టేస్తే దీంట్లో టమాటాలో ఉండే వాటర్ అంతా ఇంకిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇలా ఇంకిపోయినాక దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటే, చిన్న గ్లాస్తో వాటర్ యాడ్ చేసేసుకుంటే సరిపోద్ది. దీంట్లోనే ముందుగా మనం ఆమ్లెట్ వేసేసుకున్నాం కదా, ఆమ్లెట్ అనేది దీంట్లో ఇలా 4 ముక్కలు చేసేసి ఇలా యాడ్ చేసేస్తే అంతే ఫ్రెండ్స్, ఎంతో tasty tasty egg curry ready అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి, నాకైతే చాలా బాగా నచ్చింది, భలే ఉందండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. మీరు కానీ ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో.